హాయ్ అండి, welcome to vaddisdairy. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఎర్లీ మార్నింగ్ పిల్లలకి స్కూల్ హాఫ్ డే school start అయినాయి కదండి. ఇంకా ఎర్లీ మార్నింగే లేచి వాళ్ళు ఒక 10 మినిట్స్ ఎక్సర్సైజ్ చేసేసి స్కూల్కి వెళ్ళిపోయారండి. ఎక్సర్సైజ్ చేసి ఇంకా రెడీ అయిపోయి టిఫిన్ పెట్టేసాను. మిల్క్ ఇచ్చేసి వాళ్ళని స్కూల్కి పంపించేసిన తర్వాత నేను ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం వంట అయితే చేస్తున్నానండి. పిల్లలకని ఈయన motton tilli అంటాం కదా, అది తీసుకొచ్చారు. దీన్ని అయితే ఇదిగో దీనిపైన ఉన్న వైట్గా ఉంటుంది కదండి, అదంతా అయితే మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఇలా క్లీన్ చేసేసుకుంటే నైఫ్తో మనకి నీట్గా ఉంటుంది. అది దాంతో వేస్తే కొంచెం స్మెల్ అన్నది వస్తుంది. ఇలా చేసిన తర్వాత దీన్ని మనం కడిగేసుకుని అప్పుడు కట్ చేసుకోవాలండి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కట్ చేసేసాను మర్చిపోయి. అలా కాకుండా మీరు ఇలాగ మొత్తం దీనిపైన ఉన్న వైట్నెస్ అంతా తీసేసి ఆ తర్వాత దీన్ని కడిగేసుకున్న తర్వాత అప్పుడు కట్ చేసుకోవాలి. నేనైతే కట్ చేసేసానండి మర్చిపోయి, ఆ తర్వాత కడిగాను. అది మీరైతే ఇలాగ క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి కడిగేసుకోండి. 1 or 2 times కడుక్కుంటే మనకి బ్లడ్ అన్నది పోదన్నమాట. ఇది తినడం వల్ల పిల్లలకి బ్లడ్ అన్నది బాగా పడుతుంది అన్నమాట. ఇలాగే నేను పక్కన పప్పు మెంతికూర కూడా చేయాలి. పప్పు నానబెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇలాగా దీన్ని మొత్తం అంతా కట్ చేసుకోవాలండి. నేను సేమ్ సైజ్ పీసెస్ కిందే కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసేసుకున్న తర్వాత కడిగి అప్పుడు వేసాను. నేను ఓ పక్కనేమో ఆనియన్స్ కూడా మగ్గబెట్టేసుకుంటున్నానండి. ఒక 2 ఆనియన్స్ కట్ చేసుకుని అందులో పచ్చిమిరపకాయలు వేసేసి మగ్గబెట్టుకుంటున్నాను అనమాట పక్కన. ఆ తర్వాత ఇది క్లీన్ చేసుకుంటున్నాను. అలా అయితే మనకి ఈజీగా అవుతుంది. ఒకే దాని మీద ఉంటే మనకి పని అన్నది అవ్వదండి. ఇదిగోండి, ఇవి ఆనియన్స్ మగ్గినాయి కదా, అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన అంతా పోయేంత వరకు కూడా మనం దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది వేడి వేడి రైస్లోకి అయితే బాగుంటుంది. చల్లారితే కొంచెం గట్టి పడుతుందండి. వేడి వేడిగా తినేస్తే బాగుంటుంది అన్నమాట. అలాగే కొంచెం ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే గరం మసాలా కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మనం ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకుంటే మనకి స్మెల్ అన్నది ఉండదు.
తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని మనం దీన్ని ముందుగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాం కదండి, ముక్కల కింద కట్ చేసి. ఆ తర్వాత పసుపు వేసిన తర్వాత వీటిని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకుని ఒక 5 మినిట్స్ కదుపుతూ ఉండాలండి. బ్లడ్ కదా మనకి పట్టేస్తుంది అన్నమాట, మూకుడికి పట్టి కొంచెం మాడు పట్టేస్తుంది. అందుకే కొంచెం ఒక 5 మినిట్స్ కదిపి మూత పెట్టి మధ్య మధ్యలో కదపాలి. నేను ఇదిగోండి ఇలాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కారం అయితే వేసుకుంటున్నాను. కారం వేసుకుని మనం ఇందులో వెల్లుల్లిపాయ ఉంటాయి కదండి, వెల్లుల్లిపాయలు కూడా కట్ చేసి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ఇది వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత అయితే కొంచెం టేస్ట్ తగ్గుతుంది. బ్లడ్ తక్కువగా ఉన్న పిల్లలకి పెడితే బ్లడ్ పెరుగుతుంది. అలాగే బాలింతలకు కూడా పెడతారు కదా ఇది. ఆ తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను. అంతేనండి, చాలా టేస్టీగా ఉండి కిల్లీ కూర రెడీ. పక్కన పప్పు కూడా రెడీ అయిపోతుంది. నేను దీన్ని మెదిపేసుకుంటున్నాను అనమాట. అంతేనండి ఈ చిన్న వీడియోని. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకంతేనండి, పప్పు అయిపోయింది. పిల్లలు వచ్చిన తర్వాత సర్వ్ చేసేయడమే, తాలింపు వేసుకుని అంతే. చాలా టేస్టీగా యమ్మీగా ఉండే టిల్లి కూర రెడీ.